ఒక్కొక్కసారి నాటి జ్ఞాపకాలను మనం గుర్తు చేసుకుంటే అవి నేటి తరానికి ఒక స్ఫూర్తిదాయకంగా, మన ప్రాంతంపై ఒక అవగాహనగా వారికి ఉపయోగపడుతుందంటే అతిశయోక్తి కాదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రాయలసీమలో బనగానపల్లి అంటే ఒకప్పుడు పాణ్యం నియోజకవర్గ కేంద్రంగా, ముఠాకక్షలకు నిలయంగా రాష్ట్ర స్థాయిలో పేరున్న విషయం తెలిసిందే. ఆ రోజుల్లో ఒక పోలీసు ఉన్నతాధికారి, నేను ఈనాడు దినపత్రికలో న్యూస్ టుడే కంట్రిబ్యూటర్గా పనిచేసేవాడిని. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్యమైన ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక పోలీసు ఉన్నతాధికారి మాట్లాడుతూ ఈ ప్రాంతం గురించి చెప్పిన జ్ఞాపకం అప్పట్లోనే నాకు ఒక సంభ్రమాశ్చర్యాలను కలిగించింది, ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది. అది నేటి తరం వారికి తెలియజేయడానికి బనగానపల్లి యొక్క ప్రాముఖ్యతను ఆ కోణంలో ఇప్పటి వారికి స్ఫురణకు తేవడానికి ఇది సందర్భోచితంగా పేర్కొంటున్నాను. ఆ పోలీసు అధికారి చెప్పినది ఏమంటే, బనగానపల్లికి కాస్త దూరంలో ఒక జింకను, జింక అంటే లే ఒక జింకను పులి తరుముతూ ఉంది. జింక పరిగెడతా ఉంది, పులి తరుముతూ ఉంది. జింక పరిగెడతా ఉంది, పులి తరుముతూ ఉంది. కరెక్ట్గా బనగానపల్లి పొలిమేరలు ఎంటర్ అయ్యేసరికి లేగ జింక వెనుదిరిగింది. వెనుదిరిగేసరికి పులి వెనుదిరిగి పులిని పులి వెంట పడడం ప్రారంభించింది. ఆ ధాటికి జింక తరుముతుంటే పులి పారిపోయింది. అంటే ఇక్కడ ఆయన చెప్పింది, బనగానపల్లి పొలిమేరల్లోకి, బనగానపల్లి ఎంట్రన్స్లో ప్రవేశిస్తేనే ఆ జింకలో కూడా పౌరుషం వెల్లువెత్తింది. దాంతో అది తనను తరుముతున్నది పులి అని కూడా భయం లేకుండా ఎదురు తిరిగింది, ఎదురు తిరిగి తరిమేసింది. అటువంటిది అంత పౌరుషమైనది బనగానపల్లి గడ్డ అని చెప్పారు. ఈ తరం వారికి ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇది జరిగి కూడా దాదాపు, ఆ పోలీస్ అధికారి చెప్పి కూడా దాదాపు పాతికేళ్ళు అవుతూ ఉంటుంది. అయితే ఈ తరం వారికి ఒక కొత్త అంశం కాబట్టి మన ఛానల్ ద్వారా వారికి స్ఫురణకు తీసుకురావాలని ఈ అంశాన్ని పేర్కొన్నాను.